హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు నేను ఈవెంట్ చేయను.
ఆ!
వాళ్ళకి ఈవెంట్ చేసినా వాళ్ళకి కొన్నిసార్లు కొంతమందికి జబర్దస్త్ చేసే వాళ్ళకి అసలు కొంతమంది అమౌంట్ లేకపోయినా చేశారు వాళ్ళు.
హ్మ్.
రీజన్ ఏంటంటే వాళ్ళకి జబర్దస్త్ ఉంది, ఈవెంట్స్ ఉన్నాయి, అవన్నింటిలో వాళ్ళు కవర్ అయ్యేది.
ఆ!
ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నాలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు సినిమా నమ్ముకునే ఉన్నవాళ్ళు.
హ్మ్. అవును.
వాళ్ళకి అలా కాదు కదా. ఇప్పుడు ఫ్రీగా చేయమంటే ఎలా చేస్తాం, చేయలేము.
హ్మ్. కష్టం.
వాళ్ళకి వాళ్ళకి కొంతమంది చేశారు అలాగా, కొంతమంది చేశారు, నాకు తెలిసిన వాళ్ళే చేశారు.
హ్మ్. ఓకే.
బడ్జెట్ లేదు అనుకుంటే కొంతమంది చేశారు అలాగా.
హ్మ్.
అది ఓకే, నేను తప్పుపట్టలేం మనం, ఎవరు వే వాళ్ళది.
హ్మ్. మీ ఫస్ట్ రెమ్యునరేషను ఆహ్, నైన్త్ క్లాస్‌లో ఎళ్లారు.
అవునవును.
ఫస్ట్ రెమ్యునరేషన్ ఎంత? ఇప్పుడు రెమ్యునరేషన్ ఎంత?
ఇప్పుడు <chuckles> ఫస్ట్‌దైతే చెప్పేస్తాను.
ఆ!
ఫస్ట్‌దైతే లెవెన్ థౌసండ్ రూపీస్ ఇచ్చారు సినిమా మొత్తానికి తేజ గారు.
ఓకే. ఓకే.
అంటే ఆయన ఎవరికైనా అంతే ఇస్తారు ఫస్ట్ సినిమాకి.
ఆ! హ్మ్.
అప్పుడు నువ్వు నేనుకి ఉదయ్ కిరణ్ గారికి అంతే ఇచ్చారంట.
ఓకే.
మా సినిమాలో మా హీరోకి అంతే, నాకే అంతే.
అదేంటది?
అంతే, ఆయనకి అది సెంటిమెంట్. అది లెవెన్ థౌసండ్ అనేది సెంటిమెంట్ చెక్ ఇచ్చారు ఫస్ట్ సినిమాకి Eleven thousand.
ఫస్ట్ సినిమా. హ్మ్.
ఇప్పుడు రెమ్యునరేషన్ అంటే ఇప్పుడు ఎందుకు <chuckles> అదే ఫిక్స్ అయిపోతారు అనవసరంగా. అంటే ఒరిజినల్గా ఒకటి ఉంటుంది, మనం చెప్పేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
నిజం ఓపెన్గా మాట్లాడుకుంటే అది వేరు మారుతుంటుంది.
ఓకే. ఓకే. బాషాబాయ్ ఎక్కడ అబద్ధం చెప్పడని విన్నాను నేను.
అదే అందుకనే నేను చెప్పట్లా. ఇప్పుడు నేను ఒక అమౌంట్ చెప్పాను అనుకోండి, అది నేను అది చెప్తే అబద్ధం అది, అందుకే చెప్పట్లా నేను.
హ్మ్. అది ఖచ్చితంగా అబద్ధం అవుతది. హ్మ్. ఓకే.
నిజం అమౌంట్ ఒకటి ఉంది, అది చెప్పకూడదు.
హ్మ్.
అది చెప్తే అదే ఫిక్స్ అవుతారని నా బాధ.
ఓకే. సో, ఓకే. ఇప్పుడైతే పర్లేదు. రెమ్యునరేషన్ విషయంలో మిమ్మల్ని గుర్తించే డైరెక్టర్‌లు బానే హ్మ్.
పర్లేదు పర్లేదండి, డెఫినెట్గా పర్లేదు, డెఫినెట్గా I'm హ్యాపీ, డెఫినెట్గా హ్యాపీ నేను. ముందుతో పోలిస్తే ఒక టూ త్రీ ఇయర్స్ ముందు కంటే నాకు కార్తికేయ టూ తర్వాతే మారింది యాక్చువల్గా.
అవును. హ్మ్.
దాని టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు కూడా ఏదో అలా అలా చేసేవాడిని.
హ్మ్.
కార్తికేయ టూ తర్వాత నాకు అంటే నేను ఆర్టిస్ట్గా లైక్ ఇతనికి మనం ఇతనిది వేరు స్టైల్ అనేది గుర్తించారు.
హ్మ్. ఓకే.
మనకు అలా అనుకునే వాళ్ళు వస్తాయి నాకు.
హ్మ్.
నాకు సంవత్సరానికి రెండు వందల సినిమాలు రిలీజ్ అవుతాయి.
హ్మ్.
రెండు వందల సినిమాలు నాకు వచ్చే పది సినిమాలైనా పదిహేను సినిమాలైనా నేను అనుకున్న సినిమాలే నాకు వస్తున్నాయి.
సూపర్.
సో అది నాకు హ్యాపీ.
హ్మ్.
నాకు దాని పట్ల రిగ్రెట్స్ ఏం లేవు. నేను పలానా ఆ సినిమా చేయలేదు, పలానా పెద్ద డైరెక్టర్తో చేయలేదు అనేది లేదు. నాకు నిజంగా టాలెంట్ ఉండి లేదా నాకు అంత సక్సెస్ వస్తే ఆటోమేటిక్గా ఇస్తారు వాళ్ళే, వస్తుంది అంతే.
ఆ! అదృష్టం ఉంటే ఆటోమేటిక్‌గా వస్తాయి పరిగెట్టి.
మనం అంత రేంజ్కి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఇస్తారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ రేంజ్ వేరు కదా.
అంతే. హ్మ్.
ఇప్పుడు మనము ఎక్కడైతే ఉన్నామో, ఇప్పుడు మనం పెద్ద ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తే దాని తగ్గట్టే మనం ప్లేట్ ఎక్స్పెక్ట్ చేస్తాం.
అవును.
అక్కడ మనకి ఇస్తరాకు పెట్టాడు అనుకోండి అని చూస్తాం.
హ్మ్. <chuckles> ఆ!
సో అలాంటిది ఇప్పుడు ఎక్కడైనా ఫుడ్డే అనుకోవచ్చు మనం, కానీ అక్కడ ఫైవ్ స్టార్ రేంజ్ అది దాని తగ్గట్టే ఉంటాయి ఆ గ్లాసులు, ఆ ప్లేట్లు, ఆ టేబులు, ఆ సరౌండింగ్.
అవును. అదే. అదే. హ్మ్. హ్మ్.
అలాగే సినిమాకు కూడా ఇప్పుడు ఒక రాజమౌళి గారు ఉన్నారంటే ఆయన తగ్గట్టే ఉంటుంది అంత చుట్టూ.
హ్మ్. అవును. అవును.
ఆయన టెక్నీషియన్స్ అయి ఉండొచ్చు, ఆర్టిస్ట్ అయి ఉండొచ్చు, రకరకాల హిందీ నుంచి వస్తారు, తమిళ నుంచి వస్తారు, ఫారిన్ నుంచి కూడా వస్తారేమో నెక్స్ట్ సినిమాకి.
హ్మ్. అవును. అవును.
అంటే చెప్తున్నా దాని తగ్గట్టే ఉంటుంది స్పాను.
ఉంటది. దానికి తగ్గట్టు ఉంటది. కరెక్ట్.
సో ఆ స్పాన్లో మనం వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా వస్తాయి, ఎందుకు రావు? మనం ఇప్పుడు నేను ఈ స్పాన్లో ఉన్నా కాబట్టి నాకు మిడ్ రేంజ్ సినిమాలు వస్తాయి.
చాలు. అంటే డౌన్ నుండి ఇప్పుడు మిడిల్ వరకు వచ్చినారంటే చాలు. అంటే సిక్స్టీన్ ఇయర్స్ మనం జర్నీ చేయాలంటే ఇండస్ట్రీలో అంత ఈజీ ఏం కాదు. తాట తీరిపోతుంది బయట.
అవునవును,
సో, నిజంగా గ్రేట్. అండ్ ఇప్పటి వరకు మీరు చేసుకున్న మొత్తం జర్నీ చూసుకుంటే మీ బెస్ట్ మూవీ ఈ ఈ క్యారెక్టర్ నాకు నేను మర్చిపోలేను అనుకుంటే ఏది చెప్తారు?
మేము వేసుకొచ్చామండి, డెఫినెట్గా మేము వేసుకొచ్చాం.
హ్మ్.
యాక్చువల్గా కేకా కూడా చెప్పొచ్చు.
హ్మ్.
కేకా సినిమా సినిమా ఫ్లాప్ అయినా నేను ఆ రోల్ని చాలా ఇష్టపడి చేశాను.
ఓకే.
ఆహ్, ఫస్టు కన్నాంబ అని క్యారెక్టర్ అది.
హ్మ్.
ఆహ్, పెద్ద సీనియర్ ఆర్టిస్ట్ పేరు పెట్టారన్నమాట ఆయన. సీనియర్ ఆర్టిస్ట్, లేడీ ఆర్టిస్ట్ పేరది.
హ్మ్.
చాలా సీనియర్ ఆవిడ. ఆవిడ పేరు నాకు పెట్టారు కన్నాంబ అని.
హ్మ్.
ఆ క్యారెక్టర్ అదంతా బాగా ఇష్టపడి చేశాను నేను వర్క్‌షాపు అదంతా.
హ్మ్.
ఆ సినిమా అంటే నాకు ఆల్‌మోస్ట్ ఒక మదర్ లాగా.
హ్మ్.
అంటే దాని నుంచి నేర్చుకున్నా కదా అన్నీ నేను. మన బుడి అడుగులు అంటాం కదా!
హ్మ్.
దాని నుంచి స్టార్ట్ అయ్యాను. కానీ అది ఫ్లాప్ అయింది.
హ్మ్.
దానివల్ల నాకేంటంటే చిన్న డిసప్పాయింట్‌మెంట్.
అవును.
కానీ నాకు 'మేం వయసుకొచ్చాం' సినిమా ఇప్పటికి నాకు ఇప్పటికి మీరు నమ్మరు.
యూత్‌కి గూడా బాగా కనెక్ట్ అయిపోయింది.
గుర్తుండిపోయింది కాకుండా నాకు దానివల్ల కూడా ఇప్పటికి కూడా రోల్స్ వస్తాయి.
ఆ!
హీరో ఫ్రెండ్ అంటే అదే రిఫరెన్స్ ఉంటది.
అవును.
నేను అది చాలా హ్యాపీ ఫీల్ అయితా. మన త్రినాథ్ గారికి కూడా చెప్పా.
ఒక డైలాగ్ ఉంటది. ఏదో ఎమోషనల్‌గా ఉన్న డైలాగ్.
అవును. అవును. క్లైమాక్స్‌లో లైక్ హీరో హీరోయిన్ దగ్గరికెళ్తానంటే ఇప్పుడు వద్దురా అంటే ఇనడు.
హ్మ్.
లేదా ఎళ్తా అంటే లేదు వాడు మొగుడు పక్కలో పడుకొని ఉంటదిరా అంట. అది చాలా మందికి ఇప్పటికి లైక్
అసలు నిజం చాలా వరకు రీల్స్‌లో గూడా ఇవి ఈ మధ్యన ఎళ్తాననమాట.
అవును. అవును.
ఎందుకంటే కొన్ని, <smacks lips> కొన్ని అద్భుతాలన్న.
అవును.
సీరియస్‌గా చెప్పుకుంటే అంటే సినిమాలో మనం తీసేటప్పుడు, చూసేటప్పుడు ఒకలా ఉంటాయి కానీ కొన్ని సంవత్సరాలు పోతే ఆ అద్భుతాలు బయట
అవును. అంటే మనకు ఎక్స్‌పెక్ట్ చేయలేం జనాలకి ఏది కనెక్ట్ అవుతది ఎక్కువ అని.
ఇప్పుడెలా ఉన్నాయంటే పెళ్ళిళ్ళు వదిలేసి వైఫు <smacks lips> ఇంకొకళ్ళతో ఇంకోళ్ళు ఎళ్ళిపోతున్న ఈ సమాజంలో అలాంటి రీల్స్ వస్తుంటే కొంచెం టచ్ అవుతాననమాట.
హ్మ్. టచ్ అవుతది. అవును. దాంట్లో మనం ఉండడము అది ప్లస్ నాకు ఇప్పటికీ త్రినాథ్ గారికి చెప్పా.
హ్మ్.
సార్ ఇప్పటికి 'మేం వయసుకొచ్చాం' నన్ను ఫీడ్ చేస్తూ ఉంది అని చెప్తే ఆయన నవ్వారు.
హ్మ్. కాదన్న, ఆ హీరోయిన్ గారు తర్వాత మళ్ళీ పెద్ద సినిమాలేం తీయలేదు.
ఆ! ఆవిడకి ఒకటి రెండు వచ్చాయి.
హ్మ్.
ఆవిడకి ఆవిడ చిన్న ఏజ్, ఆవిడ గైడెన్స్ ఎవరు లేరిక్కడ.
హ్మ్.
తెలీదు. సరైన మేనేజర్ ఉండలేదు. మరి ఏంటో ప్రాబ్లమ్ అయింది. ఆవిడ మధ్యలో టచ్‌లో ఉన్నాను గానీ తర్వాత ఆవిడ హిందీ సైడ్ ఎళ్ళిపోయింది.
హ్మ్.
ఆవిడ హిందీలో సీరియల్సు అక్కడ షోలు చేస్తుంది.
కానీ చాలా క్రేజ్ వచ్చిందన్న ఆ సినిమాతో కదా!
అవును. ఇప్పటికి ఆవిడని గుర్తుపడతారు.
చాలామంది అసలు అయి లీగల్లీ అని చూసుకుంటే చాలామంది యూత్ కనెక్ట్ అయిపోయారు ఆళ్ళు.
అవును. హీరోయిన్ క్యారెక్టర్‌కే మెయిన్‌గా.
హ్మ్. నిజంగా ఆ సినిమాలో నాకు నచ్చిన the best క్యారెక్టర్‌లంటే ఆ మూడే.
అవును.
హీరో, హీరోయిన్ మీదే.
అవును.
అంటే ఫ్రెండ్ అంటే ఇలాగే ఉండాలి.
అవును.
తప్పైతే తప్పని చెప్పాలి.
అవును.
కాదన్నప్పుడు కాదని చెప్పాలి.
అవును.
నిజంగా
మనం సపోర్ట్ చేయాల్సిన టైమ్‌లో సపోర్ట్ చేస్తాడు. వేరే ఫ్రెండ్స్ అందరూ సపోర్ట్ చేయరు.
చెయ్యరు. ఈడు చేస్తాడు.
మీరు చేస్తే చేయండి లేకపోతే నేను చేస్తా అంటాడు.
నేనుంటా అంటాడు. లాస్ట్ సీను నువ్వు వెళ్తానన్నప్పుడు అది అక్కడ ఫ్రెండ్ ఆపడమే ఫ్రెండ్.
ఆ! ఆప్ కరెక్ట్.
నిజంగా నాకు ఆ క్యారెక్టర్ అయితే బీభత్సంగా గుర్తొచ్చేసింది.
అవును.
అండ్ మళ్ళీ దాంట్లోకి వెళ్ళడం కూడా and come to the point, sorry అవన్నీ తీసుకో అంటే అన్నీ అడగ అంటే ఈ మూవీ వరకు వస్తే మీ సీన్ మీకు ఎలా అనిపించింది?
ఆ! హుహు. అవునా? అయ్యో! పర్లేదు. యాహ్! హ్మ్.
అండ్ ఓవరాల్ చూసుకుంటే ఎవరి సీన్ మీకు బాగా నచ్చింది? ఎవరి క్యారెక్టర్ బాగా నచ్చింది?
నాకు ఈ ఈ సినిమాలో నాది చిట్టి అండి character.
హ్మ్. హ్మ్.
Hero friend.
హ్మ్.
Hero friend అంటే మనకు మామూలు సినిమాల్లో అయితే ఎక్కువ తక్కువ ఉంటది.
హ్మ్.
హీరో ఈ రేంజ్, వాడి ఫ్రెండ్ ఇంత.
హ్మ్. అంతే.
కానీ ఇది అలా కాదు. హీరో ఫ్రెండ్ అంటే నిజంగా మన రియల్ లైఫ్‌లో ఫ్రెండ్ ఉంటే ఎలా ఉంటది?
హ్మ్.
ఇప్పుడు మీకు కష్టమొస్తే ఆయన తీరుస్తాడు.
హ్మ్.
ఆయన కష్టమొస్తే మీరు తీరుస్తారు కదా!
అవును.
ఈక్వల్.
హ్మ్. ఈక్వల్స్ అంతే.
ఈక్వల్ ఉంటది. మన ఫ్రెండ్స్ అందరం ఈక్వల్‌గా ఉంటాం.
మన సినిమా వరకే అది హీరో అని పెడతాం గానీ రియల్ లైఫ్ నుండి తీసినట్టున్నారు కాబట్టి.
అలా డిఫరెన్షియేట్ చేస్తాము. ఆ! ఆ! రియల్ లైఫ్ నుంచి కాబట్టి ఇది చాలా రియలిస్టిక్‌గా ఉంటది.
హ్మ్.
హీరో ఫ్రెండ్ అంటే హీరో సెపరేట్‌గా హీరో ఫ్రెండ్ పంచులేస్తే ఆయన పడడం, లేదా ఆయన ఏస్తే నేను పడడం అట్లేమి ఉండదు.
హ్మ్.
చాలా చాలా మనకు చాలా లైవ్లీగా ఉంటది.
హ్మ్.
ఆ క్యారెక్టర్‌లో చాలా ఎమోషన్స్ ఉంటాయి. ఫన్ ఉంటది.
హ్మ్.
నేను అంటే చాలా అంటే నేను ఇంత ఎమోషనల్‌గా డెప్త్‌గా ఎళ్ళింది లేదు ఇంతకుముందు. ఇన్ని సినిమాలు చేసినా చాలా డెప్త్ వరకు వెళ్ళాను ఈ క్యారెక్టర్‌కి. వెళ్ళాల్సి వచ్చింది. డైరెక్టర్ ముఖేష్ గారు నన్ను అంతలా తీసుకెళ్ళిపోయారు.
ఓకే.
తీసుకెళ్ళిపోయారు. నాకు డబ్బింగ్‌లో కూడా చాలా కష్టమైంది డబ్బింగ్ చెప్పడం. అంటే అక్కడ లొకేషన్‌లో చాలా డెప్త్‌కి తీసుకెళ్ళిపోయారు. చేసేసాను నేను. డబ్బింగ్‌కి వచ్చేసరికి నేను డబ్బింగ్ చెప్పలేకపోతున్నా. అంటే అంత ఎమోషన్ రావట్లే నాకు. అక్కడ వెళ్ళిపోయాను, రావట్లే, ఆయన ఒప్పుకోవట్లే ఆయన. లేదు లేదు ఆ వాయిస్ సరిపోట్లా, ఆ ఫీల్ రావట్లేదు అంటే ఒకరోజు ఆపేశారు. సరే నెక్స్ట్ డే మళ్ళీ చెప్పు అంటే నేను ఇంటికి వెళ్ళిపోయి నాకు ఫీవర్ వచ్చేసింది ఆ రోజు. నాకు ఆ స్ట్రెస్‌కి ఫీవర్ వచ్చేసింది. ఏంటి చెప్పలేకపోతున్నాను, చెప్పి చెప్పి అవ రావట్లేదే రావట్లేదని. నెక్స్ట్ మళ్ళీ ఓ రోజు గ్యాప్ ఇచ్చి వెళ్ళాను. ఇమ్మీడియట్గా ఇంకా ఎమ్మడే ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోయి డబ్బింగ్ చెప్పేసాను, కంప్లీట్ అయింది. చాలా కష్టపడ్డాను డబ్బింగ్ కూడా. అంటే డబ్బింగ్ చాలా ఫాస్ట్ చెప్తాను నేను, అది దీనికి చాలా కష్టపడ్డాను ఆ విషయంలో, ఆ ఇమోషన్స్ ఎక్కువ ఉండడం వల్ల.
ఓకే. కష్టపడాల్సొచ్చింది.
అది
ఫస్ట్ షూటింగ్‌లో మాత్రం చేసుకొనెళ్ళిపోయారు.
చేసుకుని వెళ్ళిపోయాను. ఆ ఫీల్ అక్కడ కూడా కష్టపడి చేశాను. కానీ అక్కడ ఆర్టిస్టులు ఆ సరౌండ్ ఉండడం వల్ల వచ్చేసింది.
ఆ! అందరితో పాటుగా వచ్చేసింది. ఆ!
డబ్బింగ్లో కొంచెం కష్టం అవుతుంది రెగ్యులర్గానే, కానీ ఇంత డెప్త్ చేయడం వల్ల నాకు కొంచెం టైం పట్టింది అది ఫీల్ అవ్వడానికి.
అండ్ ఈ సినిమా చూస్తే అంటే నాకెందుకంటే ఇది థియేట్రికల్‌గా ఎళ్తే బావుండేమో అని నాకనిపించింది.
అవునవును.
బట్ మన సిరీస్ లెక్క తీసుకెళ్తాను.
అవునవును.
మన టీమ్‌లో ఎవరికైనా అనిపించిందా థియేటర్ వరకు ఎళ్తే ఇది ఇంకొంచెం బావుండు?
అందరికీ అనిపించింది. మీరు అనే మాట ఉనానిమస్గా అందరూ అంటారు. ఫస్ట్ టైం మేము అన్నాం టైటిల్ దగ్గర నుంచి బహిష్కరణ టైటిల్, ఈ క్యాస్టింగ్, ఈ కాన్సెప్టు, పోస్టర్లు అన్నీ మీకు సినిమాకి అసలు ఏమాత్రం తక్కువ లేదు.
ఆ పోస్టర్ ఎలా ఉందో చూసావా? ఏ మాత్రం తగ్గదు. అవును.
మీ థియేటర్లో వేస్తే కంపల్సరీ చూస్తారు ఇలాంటి సినిమాలు.
ఖచ్చితంగా.
ఈ హీరో హీరోతో సంబంధం లేదు, మీకు కాన్సెప్టే చూసి చూస్తారు.
అవును. అవును.
సో ఏమైందంటే ఆయన టీవీ ఇండస్ట్రీలో ఉండడము, ఆయనకి టీవీ సర్కిలే ఉంది ఉంది.
టీవీ వరకు క్రియేట్ చేసుకున్నారు.
అందుకే టీవీ ప్రొడ్యూసర్ ఇంతకుముందు సీరియల్ ప్రొడ్యూస్ చేసిన ప్రశాంతి గారిని ఆయన లైక్ ఒప్పుకో ఒప్పించుకున్నారు ప్రొడ్యూస్ చేయడానికి. ఆవిడ ద్వారా ఈయన ఈయనకు తెలిసిన కాంటాక్ట్ ద్వారా జీ ఫైవ్కి వెళ్ళారు. అంటే బయట హీరోస్కి ట్రై చేసినా దొరకలేదు, మరి ఏంటో కుదరలేదు వాళ్ళకి బయట సినిమాగా చేయడానికి. సో వెబ్ సిరీస్ లాగా చేద్దామని జీ ఫైవ్ దగ్గరికి వెళ్ళి వెబ్ సిరీస్ లాగా అంటే వాళ్ళు కాన్సెప్ట్ విను ఇమీడియట్గా ఒప్పుకున్నారు. క్యాస్టింగ్ అంజలి గారు అని చెప్పారు. అంజలి గారి దగ్గర ముందే వీళ్ళు అగ్రిమెంట్ చేసుకుని డేట్ తీసుకొచ్చి జీ ఫైవ్ వాళ్ళకి ఇచ్చేశారు.
ఫస్ట్ అక్కడ తీసుకొని వెళ్ళారు. ఇంకా సూపరు.
వెళ్ళారు, ఆవిడ ఒప్పుకున్నారని. ఆవిడ ఒప్పుకున్నారనగానే వీళ్ళు అప్రూవ్ చేసేసారు. అలా అలా వెబ్ సిరీస్గా ఫామ్ అయింది ఇది. మీరు చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ సినిమానే. మీరు రేపు సినిమా ఇది చూసినా కూడా మీకు సినిమాగా ఉంటుంది.
సినిమా ఎందుకంటే ఇంకా ట్రైలర్ వచ్చిన తర్వాత ఎక్స్‌పెక్టేషన్ ఇంకా ఎక్కువ వెళ్ళిపోయాయి.
అవును అవును అవును.
ఎందుకంటే ఆడియన్స్‌లో గట్టిగా ఎళ్తుంది.
మీకు సిరీస్ చూస్తే కూడా అనిపిస్తుంది సినిమానే. ఎందుకంటే దీనికి పోస్ట్ ప్రొడక్షన్ కూడా, సౌండింగ్ కూడా ఆయన చాలా కష్టపడ్డారు. ఈ సెవెన్ ఎయిట్ మంత్స్ ఆయన గుంటూరు సైడ్ డిస్టిక్కి వెళ్ళి అక్కడ ఒరిజినల్ సౌండ్స్ని రికార్డ్ చేయించుకున్నారు. సిద్ధార్థ అని మ్యూజిక్ డైరెక్టర్ గారితో ఇద్దరు వెళ్ళి కలిసి అక్కడ ఒరిజినల్ సౌండ్స్ చేసి, అంటే ఒరిజినల్గా ఉండాలి, ఇది ఫోన్లో చూస్తారు వీళ్ళు, ల్యాప్టాప్లో చూస్తారు అనుకోలే ఆయన.
అవును.
ఆయన ప్యాషనెట్గా అదే చేశారు.
సూపర్. నిజంగా thank you so much అన్న. నాకు ఆ ట్రైలర్ అవన్నీ బాగా నచ్చింది. అవన్నిటితో పాటు మీ జర్నీ బాగుంది.
యా,
జర్నీలో నాకు బాగా నచ్చిన డైలాగు మార్నింగ్ స్టార్టింగ్ మీరు చెప్పిన డైలాగు బ్లడ్ ఎక్కడికి పోతుంది, డాడీ గారు చెప్పింది.
అదే అదే.
Thank you so much and wish all the best.
Thank you thank you so much.
మనం మళ్ళీ మళ్ళీ కలాలి, మీరు మంచి మంచి సినిమాలు.
Yes yes.
Thank you so much. So చూశారు కదా గైస్, ఇది ఈరోజు ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూ మళ్ళీ కదా, అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Rajesh. Bye bye.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.